Hi hello welcome to our channel. ఈరోజు పెసరట్లు కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు పెసలు, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం వేసి ఒకటికి రెండు సార్లు కడిగి నానడానికి సరిపడా నీళ్లు పోసి పక్కనుంచుకోవాలి. పెసరట్లకి పిండి ఫర్మెంటేషన్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఈరోజు నైట్ నానబెట్టి రేపు పొద్దున్న గ్రైండ్ చేసుకొని పెసరట్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. పెసరట్లకి ఇలా పిండి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ జారు ఉండాలి. ఎక్కువ వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో పోపు కోసమని కొంచెం తాలింపు దినుసులు వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మనం చట్నీ చేసేలోపు ఈ పోపు కొంచెం చల్లారుతుందండి. చల్లారిన తర్వాత వేస్తేనే చట్నీ బాగుంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుట్నాలు వేసుకొని గ్రైండ్ చేసుకొని దీనిలోనే ఒక కప్పు చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని తగినన్ని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఈ గ్రైండ్ చేసిన చట్నీని ఒక గిన్నెలో వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపుని దీనిలో కలిపేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు పెసరట్లు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి అది హీట్ అవనిచ్చి దోశలు వేసుకోబోయే ముందు పెసరపిండిలో కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వేసి పెనం మీద చిటపటలాడిన తర్వాత సిమ్లో పెట్టి దోశలు వేసుకోవాలండి. ఇవి మీడియం టు లో ఫ్లేమ్లోనే కాల్చాలి, లేకపోతే పచ్చిగా అనిపిస్తుందండి. ఫ్లేమ్ స్లిమ్ సిమ్లో పెట్టి దోశ వేసుకోవాలండి. వీలైనంత పలచగా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది సిమ్లోనే బాగా కాలనివ్వాలండి. ఇది కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకొని మరి కొంచెం సేపు దోశని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దోశ కాలిందని ఎలా తెలుస్తుందంటే అండి, ఇది పెనం నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది. అప్పుడు మాత్రమే మనం దోశని ఫ్లిప్ చేయాలి. ఇలాగే మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకొని తీసి సర్వ్ చేసుకోవటమేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget.